మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్త నిస్సరతే జన్మ కన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకృపుష్పవాణా అనిమాదిభిరావృతూ అహమిత్యే విభావే భ్రీమాత్మ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఇది రత్నాలు గురించి రత్నధారణ అయితే ఇక్కడ చాలామందికి సంశయం ఉంది ఏమిటంటే ఎలాంటి రత్నం ధరించాలి నిజంగా రత్నానికి అంత పవర్ ఉంటుందా రత్నం ధరించంగా ఒక్కసారిగా దశ మారిపోతుందా కొంతమంది కొన్ని కొన్ని ఫేక్ చెప్తూ ఉంటారు ఈ రత్నం పెట్టుకుంటే కోటీశ్వర్లు అయిపోతారు అది ఎంతవరకు నిజం అసలు రత్నం ఎట్లా పనిచేస్తుంది ఎవరు ఏ రత్నం ధరించాలి అనేటువంటి అనేకమైన విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అధామవారిగా భావిస్తూ ఒక్కొక్క రత్నం గురించి తెలుసుకుందాం గురుగ్రహానికి సంబంధించినటువంటి రత్నం కనుక చూసుకున్నట్లయితే కనకపుష్యరాగము అంటారు దీన్ని ఇంగ్లీష్లో ఎల్లో సఫైర్ అంటూ ఉంటారు ఈ గురువు అసలు ఏ లగ్నాలకు శుభుడు అని చెప్పి తీసుకోవాలి ముఖ్యంగా మనకి మేష లగ్నానికి గురువు శుభుడు అదేవిధంగా కర్కాటక లగ్నానికి కూడా సష్టమ భాగ్యాధిపతి అవుతాడు సింహ లగ్నానికి పంచమ అష్టమాధిపతి అవుతాడు కాబట్టి కర్క మేషానికి కర్కాటకానికి సింహానికి మరియు వృచ్చికానికి ద్వితీయ భాగ్యాధిపతి ధనస్సుకి లగ్న చతుర్థాధిపతి మీనానికి లగ్న దశమాధిపతి కాబట్టి సహజంగానే ఈ లగ్నానికి శుభుడు అని చెప్పి పెట్టుకుంటారు కానీ ఆ లగ్నానికి శుభుడు అనేటువంటి మాట నిజమే అయితే ఇక్కడ ఈ ఎల్లో ఏదైతే ఉందో కుడిచే చూపులు వేలు పెట్టుకోవడము లేదా కొంతమంది ఉంగరం వేలు కూడా పెట్టుకుంటారు కానీ కుడిచే చూపులు వెళ్ళి పెట్టుకోవడమే ఉత్తమం అయితే ఈ గురుగ్రహానికి సంబంధించినటువంటి గ్రహం ఏదైతే ఉందో మీ పర్సనల్ చాట్లో ఎలా ఉంది అంటే మీ జాత చక్రంలో స్థానంలో ఉన్నాడు పెట్టుకోకండి శుభుడైనా పెట్టుకోకండి పాపగ్రహాల్లో ఉన్నాడు పెట్టుకోకండి అలాగేదండి నీచంలో నీచంలోని నీచ నీచ బంగరాజయోగం జరిగింది పెట్టుకోవచ్చు ధరించవచ్చు అంటే ఇక్కడ మీకు ఒక రత్నం ధరించేటప్పుడు ఆ ప్లానెట్ ఎలా ఉందో ఆ రకంగానే అక్కడ రిజల్ట్ వస్తుంది ఒక పదార్థం పాడైపోయింది నిన్న మమ్మల్ని చేశారు ఫ్రిడ్జ్లో పెట్టారు పాడైపోయింది ఇవాళ అంటే పాడే బాగాలేదు పాడే పదార్థం తీసుకుంటామా మన ఇంట్లోనే ఉండేవాడి మా మిస్సెస్ వండిందండి లేకపోతే నేనే వండుకున్నానండి నేను వండుకున్న పదార్థాన్ని ఎట్లా పారేస్తామంటామా లేకపోతే తినేసి కడుపు పాడు చేసుకుంటామా చేసుకోండి కదా పాడే పాడేస్తుందా ఎందుకు అంటే పారివేయకపోతే మీరు ఆ పదార్థాన్ని తీసుకున్నట్లయితే ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ ఎలా ఉంటుందో మీ లగ్నానికి శుభుడైనప్పటికీ కూడా గురువు గనక పాడైతే ధరించకండి అని చెప్తున్నాను మన వేరే లగ్నానికి ఇప్పుడు మీరు మనం చెప్పుకున్నటువంటి మేష కర్కాటక సింహ వృక్షిగా ధనుర్మైన లగ్నాలు కాకుండా వృషభ లగ్నానికి కర్కాటక లగ్నానికి కన్యా లగ్నానికి తులకి మకర కుంభ లగ్నానికి పాపి కదండి అసలు ధరించకూడదా అని అడుగుతూ ఉంటారు ఇక్కడ మీరు రత్నం ధరించే కాన్సెప్ట్ కానివ్వండి లేదా ఒక వర్క్ చేసే కాన్సెప్ట్ కానివ్వండి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఆ లగ్నానికి మిగతా పాపి అయినటువంటి లగ్నాలకి కూడా గ్రహం కనుక బాగుంటే నూటికి నూటి శాతం ధరించవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే ఇక నేను మీకు వచ్చిన ఉదాహరణ చెప్తాను సింహలగ్నం వాళ్ళు ఉన్నారు సింహలగ్నానికి బుధుడు పాపి అలాంటి సింహలగ్నం వాళ్ళు ఎవ్వరు బిజినెస్లు చేయరా కాదు కదా ఇప్పుడు కుంభలగ్నం వాళ్ళు ఉన్నారు గురువు పాపి గురువు పాపి కదా అని కుంభలగ్నం వాళ్ళు ఎవరు స్కూల్స్ కాలేజ్ పెట్టుకోవడం కానీ ట్రైనింగ్ సెంటర్స్ కానీ పెట్టుకోరా పెట్టుకుంటారు శుభుడైనటువంటి వాళ్ళకి మాత్రమే లాభాలు వస్తున్నాయి పాపైనటువంటి వాళ్ళకి రావట్లేదా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ లగ్నానికి పాపైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గ్రహము ఏ రిజల్ట్ ఇస్తుందో ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది మీరు పట్టించుకోకుండా రత్నధారణ చేసిన ఈ ఈ కాంబినేషన్ తెలుసుకోకుండా ఈ దశ యోగిస్తుంది లేదా ఈ అంతర్దశ యోగిస్తుంది అనుకొని మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించినా అక్కడే మీరు తప్పించేస్తారు కాబట్టి ప్లానెట్ ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆ రకంగా చేసుకోండి గురువారం ఆరున్నర నుంచి ఏడున్నర మధ్యలో మీకు కనుక జీవితాలు బాగున్నట్లయితే కనుక విషయాలను ధరించండి మరియు దత్తాత్రేయుడు యొక్క ఆరాధన జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకోండి అనే విధంగా బాగుంటుంది ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక రత్నం ధరించేటప్పుడు ఫస్ట్ మీ లగ్నాన్ని శుభడా పాప ఈజ్ ఫస్ట్ ఆప్షన్ రెండవది ఆ శివుడు శుభుడుగానే ఉన్నాడా పాప సంబంధం కలిగి ఉన్నాడా అనేటువంటి దాన్ని చెక్ చేసుకోవాలి మూడవది మీకు పాపి అయినప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చే దాంట్లో ఉన్నాడా ఈ మూడింటిని తీసుకొని మీరు రత్నం ఎంపిక ఎంపిక చేసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక రత్నం పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఈ రత్నం పెట్టుకోగానే నేను ఏదో పోటీస్ అయిపోతాను వేల కోట్లు సంపాదించేస్తాను వంద కోట్లు సంపాదిస్తాను అనే కాన్సెప్ట్లో ఎప్పుడు పెట్టుకోకండి కొన్ని కొన్నిసార్లు కొంతమందికి అసలు ఏ రత్నము పెట్టుకోకూడదు అంటుంది అలాంటి వాళ్ళు రత్నం పెట్టుకోకపోవడమే బెటర్ దానివల్ల చక్కగా పంచముఖి రుద్రాక్షతో మెడలో వేసుకోవడం మంచిది గుర్తుపెట్టుకోవడం లేదా అమ్మవారి రూపు ఏదైనా పెట్టుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే రత్నాలు ఏవి సపోర్ట్ చేయనటువంటి జాతకం ఉంటుంది అలాంటప్పుడు రత్నం ధరించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు మీకు అనవసరంగా డబ్బులు ఖర్చు తప్పితే మరొకట్లేదు అలాగే మరొక విషయం ఏంటంటే రత్నము ధరించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక రత్నం తీసుకున్నారు సర్టిఫైడ్ మంచి ఒరిజినల్ రత్నం తీసుకున్నారు ఆ రత్నాన్ని ముఖ్యంగా గోమూత్రంలో ఒక అంతా పెట్టి తర్వాత గోవు యొక్క పాలు క్షీరంలో ఒక అంతా పెట్టి దాని తర్వాత రోజు చక్కగా దాన్ని కడిగి అమ్మవారి దగ్గర లేకపోతే మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో అక్కడ పెట్టి పూజలో పెట్టుకొని దాని తర్వాత మీరు ధరించండి అది కూడా ఒక మంచి రోజు రవికి సంబంధించిన కెంపు పెట్టుకుంటున్నారు ఆదివారం పెట్టుకోండి చంద్రుడికి సంబంధించిన సోమవారం ఉదయం పూట అంటే సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ అలా ఏ వారం అయితే ఆ వారానికి సంబంధించినటువంటిది పెట్టుకోండి అయితే ఇందులో పర్టికులర్గా అగ్రెసివ్ని పెంచేటువంటి కొన్ని ఉంటాయి అంటే అట్లాగా పగడం ఉంది పగడం ధరించేటప్పుడు మీ జన్మ జాతకంలో కుజుడు అగ్రెసివ్ని ఇచ్చేటువంటి దాంట్లో ఉన్నాడు అనుకోండి అప్పుడు మీరు ఆ రత్నం పెట్టుకోవడం వల్ల మీకు ఇంకా అగ్రెసివ్ నేచర్ అనేటువంటి పెరుగుతుంది అలాంటప్పుడు ఏంటంటే కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది ఆ పగడమే యోగకారు కూడా అవుతాడు కానీ అగ్రెసివ్ నేచర్ని కూడా ఇస్తూ ఉంటాడు అలాంటప్పుడు పగడంతో పాటు ఒక స్పటిక కూడా వేసుకోండి అప్పుడు ఏమవుతుంది కంట్రోల్ అవుతూ ఉంటుంది అంటే స్ఫటికమాలలో పగడం పెట్టుకోవాలి అప్పుడు కంట్రోల్ నిశనిస్తూ ఉంటుంది ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఏ రత్నం మనం పెట్టుకుంటున్నా అది మనం ఏ పర్పస్లో పెట్టుకుంటున్నామో మీకు అంటే మీ స్టేటస్ పెరగడానికి లేకపోతే మీ గుర్తింపు కోసం పెట్టుకుంటున్నారా లగ్నాన్ని బలం చేసే రత్నాన్ని పెట్టుకోవాలి లేదు ధనం కోసం పెట్టుకుంటున్నారా అంటే ఎటువంటి ధనం రావాలని పెట్టుకుంటున్నారా నిజంగానే ధనాన్ని కొంచెం సపోర్ట్ చేసేటువంటి లక్షణం ఆ రత్నానికి ఉందా లేదా పెట్టుకోవాలి అలాగే దీంతో పాటు రత్నంతో పాటు మంత్రం కూడా చేసుకోవాలి ఇప్పుడు ఫైనాన్స్ కోసం పెట్టుకుంటున్నారు ఓం సంపత్కరీ సమాన సింధుల వ్రజ సేవితాయి అనమా లేదు భయాలు కూడా పెట్టుకుంటున్నారు అలాంటప్పుడు ధైర్యాన్ని ఏ రత్నం పెట్టుకుంటే మీకు ధైర్యం ఇస్తుందో పెట్టి చూసుకొని దాంతోపాటు మీరు ఓం కనకాంగత కేయూర కమనీయ భుజాన్వితాయి అని నామస్మరణ చేయాలి కొంతమందికి ఏమంటే నాకు ఒక ప్రాపర్టీ కావాలి ప్రాపర్టీస్ మూలంగా నేను ధనం సంపాదిద్దామనుకుంటున్నాం అనుకుంటాను అటువంటి వారికి చతుర్థం మూలంగా అంటే చతుర్థాధిపతి శుభుడై ధన సంబంధమైన కారకత్వాలను పొందున్నప్పుడు అప్పుడు ఆ యొక్క రత్నం పెట్టుకోవాలి అంటే ఏమిటి లేదా ఉద్యోగం చదవట్లేదు పిల్లలకి కానీ బుధుడు కొంచెం స్ట్రాంగ్ చేసుకుంటే పిల్లలు చదువుతారు అనుకోండి అప్పుడు చదువు పెట్టుకోవచ్చు లేదు వ్యాపారంలో రాణించాలి బుధుడు బాగానే ఉన్నాడు కానీ కొంచెం స్ట్రాంగ్ అయితే బాగుండు అనిపించింది అప్పుడు కానీ పాడైపోయాడు బుధుడు అప్పుడు మీరు వ్యాపారం కోసం అని చెప్పి బుధుడుకు సంబంధించినటువంటి పచ్చ పెట్టుకోకూడదు అంటే రూమి అసలు పెట్టుకోకూడదు ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం అసలు నడవనటువంటి వ్యాపారం దగ్గర ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఇంకొంచెం ప్లేస్ ఎక్కువ తీసుకున్నటువంటి ముందే అది నష్టంలో నడుస్తుంది ఉన్న రెంటే కట్టలేకపోతున్నారు ఇంకో రెండు షటర్లు ఎక్స్ట్రా తీసుకుంటే ఎలా ఉంటుందంటే ఇంకా రెండు అవుతుంది కదా ఖర్చులు తగ్గించుకోవాల్సింది పెంచుకుంటున్నారు అక్కడ సో అట్లా ఉంటుంది బుధుడికి సంబంధించిన రత్నం పెట్టుకోవాలనుకున్నాం లేదు మీకు వివాహం కోసం అనుకుంటున్నాం ఇలాంటి వివాహం కోసం పెట్టుకునే రత్నాల విషయంలో వివాహం అయ్యే వరకే పెట్టుకుని దాని తర్వాత తీసేసేయాలి పెట్టుకోండి అది సప్తమాన్ని యాక్టివ్ చేసేటువంటి రత్నం ఏది అనేటువంటిది తెలుసుకోగలగా అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి అప్పుడు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఫోరైడ్ కనెక్టివిటీ అంటారు అంటే ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటిది నడుస్తుంది అలాంటప్పుడు రత్నం కంటే ది బెస్ట్ ఏదైనా అమ్మవారి రూపు కానీ రుద్రాక్షి కానీ పెట్టుకోవడం మంచిది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ చాలామందికి లైఫ్లో ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయండి ఏం రత్నం పెట్టుకోవాలంట నా సజెషన్ ఏంటంటే ఎక్కువ అప్ అండ్ డౌన్స్ అన్నప్పుడు రత్నం కరెక్ట్గా కుదిరితేనే పెట్టుకోండి అదర్వైజ్ మీరు అమ్మవారి యొక్క నామాల్లో చక్కగా ఏదైనా ఒక నామం తీసుకొని అందులో పర్టికులర్గా లలితాశాస్త్ర నామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభిత అయినమ అనే నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గుతాయి గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఏంటంటే మీరు రత్నం పాయింట్ నెంబర్ వన్ ఏ పర్పస్ మీద పెట్టుకుంటున్నారు ఆ పర్పస్కి సపోర్ట్ చేసేటువంటి బలం ఆ రత్నానికి ఉందా లేదా మూడవది ఏంటంటే ఎక్కడ కూడా మీరు అనవసరమైనటువంటి యాడ్స్ అవి చూసి రత్నం పెట్టుకోకొని ప్రొడ్యూసర్లు అయిపోతారు లక్షాధికారులు అయిపోతారు కనుక అసలు విజేత అయిపోతారు అనేప్పటికీ ఎక్కడ ఏ పురాణాలు లేవు గుర్తుపెట్టుకోండి అగ్ని పురాణంలో మాత్రం చాలా స్పష్టంగా రత్నము రత్నం యొక్క ఇది ఉంది క్లియర్గా కాబట్టి సపోర్ట్ చేస్తుంది ఎక్కడా కూడా మీ దశను పూర్తిగా మార్చేసేయడం ఏ పని చేయకపోయినా ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావడం ఇట్లాంటివి ఏమీ ఉండవు రత్నధారణ వల్ల మీ పనికి కొంత సపోర్ట్ చేస్తుంది మీ మానసిక స్థితికి కొంత సపోర్ట్ చేస్తుంది మీలో తెలియని ఒక బలాన్ని పెంచుతుంది అంతవరకు ఉంటుంది దాని ప్రభావం అంతేగాని పూర్తిగా ఏదో మారిపోతుంది ఈ రత్నం పెట్టుకోవడం వల్ల అనుకోకండి అది కూడా కరెక్ట్ రత్నం పెట్టుకుంటే సపోర్ట్ చేస్తుంది అదర్వైజ్ అలా సపోర్ట్ చేయదు ఇది గుర్తుపెట్టుకోండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాంతయ్యం